ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ లెక్కలైతే పూర్తిగా మారిపోయాయి. అసలు ఏం జరిగింది, ఈరోజు టాస్క్ ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఒక 4 బ్రిక్స్ ఉంటాయన్నమాట. ఆ బ్రిక్స్కి చుట్టూ ఒక తాడు ఉంటుంది. చాలా మంచి గేమ్ యాక్చువల్లీ ఇది. ఆ బ్రిక్స్ మీద వాళ్ళు కింద కాలు పెట్టకుండా ఆ చుట్టూనే తిరుగుతూ ఉండాలన్నమాట. సో ఇది కొంచెం కష్టం and at the same time చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ ఇక్కడ యష్మి పృథ్వీలకి చాలా అన్యాయం జరిగింది. అది కూడా గౌతమ్ వల్ల. గ్రూప్ గేమ్ ఆడొద్దు ఆడొద్దు అని చెప్పేసి తన ఫేవరెటిజం చూపించుకున్నాడు గౌతమ్. ఈ రోజు టాస్క్లో జరిగింది ఏంటి అంటే, ఇక్కడ గౌతమ్ని సంచాలక్ చేశాడు ఫస్ట్ టాస్క్కి బిగ్ బాస్. ఒక్కొక్క టాస్క్కి 5 రౌండ్లు ఉన్నాయి. ఓకే, అంటే 5గురు కంటెస్టెంట్స్ కాబట్టి 5 రౌండ్లు ఉన్నాయి. ఇక్కడ టాస్క్ ఏంటి అంటే, టాస్క్ ఎవరు ఆడినా కూడా 99% ఓడిపోతారు. కానీ మ్యాటర్ ఏంటంటే, ఫస్ట్ ఓడిపోయిన వాళ్ళకి 10 పాయింట్లు, సెకండ్ ఓడిపోయిన వాళ్ళకి 20 పాయింట్లు, థర్డ్ ఓడిపోయిన వాళ్ళకి 30 పాయింట్లు, అలా ఫోర్త్ 40, ఫిఫ్త్ 50. ఓకే, అంటే ఫిఫ్త్ ఓడిపోయిన వాళ్ళు లాస్ట్ వరకు ఉండి ఫిఫ్త్ ఓడిపోయిన వాళ్ళు 50 పాయింట్లు సంపాదించుకుంటారు, హైయెస్ట్ పాయింట్స్. మరి ఎవరు ఫస్ట్ ఓడిపోతారు, ఎవరు సెకండ్ ఓడిపోతారు అనేది ఎవరి చేతుల్లో ఉంటుందంటే గౌతమ్ చేతుల్లో ఉంటుంది. అదేంటి అంటే, ఇప్పుడు నేను ఇందాక చూపించిన టాస్క్ ఏదైతే ఉందో ఆ టాస్క్కి ఫస్ట్ ఎవరైతే వెళ్తారో ఆడడానికి వాళ్ళు చివరి వరకు ఉంటే అది వాళ్ళకి 50 పాయింట్స్ ఉంటాయి. కానీ చివరి వరకు ఉండలేరు, ఆ గేమ్ అలాంటిది. అంటే ఇక్కడ ఎవరైతే ఫస్ట్ వెళ్తారో వాళ్ళు ఫస్ట్ ఓడిపోతారు. మరి ఫస్ట్ పంపించేది ఎవరు అంటే గౌతమ్. సో ఎవరినైతే ఫస్ట్ తీసేయాలనుకున్నాడో గౌతమ్ వాళ్ళే మొదట పంపిస్తాడు. అంటే ఎవరిని పంపిస్తాడు ఇక్కడ? ఫస్ట్ విష్ణుప్రియని పంపిస్తాడు. సో విష్ణుప్రియ ఖచ్చితంగా ఓడిపోతుంది కాబట్టి తనకు 10 పాయింట్లే వస్తాయి. సెకండ్ ఎవరిని పంపిస్తాడు? యష్మిని పంపిస్తాడు. యష్మి అంటే తనకి ఇష్టం లేదు కాబట్టి. సో యష్మిని పంపిస్తే యష్మి సెకండ్ ఓడిపోతుంది, తనకి 20 పాయింట్లు. నిజంగా ఇక్కడ గౌతమ్ గ్రూప్ గేమ్ ఆడకుండా ఉండాలి అంటే టాస్క్ లో ఫస్ట్ ఆడితే ఎక్కువ వాల్యూ కాబట్టి ఫస్ట్ రోహిణిని కానీ టేస్టీ తేజని కానీ పంపించవచ్చు కదా. అలా కాకుండా లాస్ట్ కి టేస్టీ తేజని పంపించాడు. ఎందుకు? గౌతమ్కి టేస్టీ తేజ అంటే ఇష్టం, 7 నుంచి ఫ్రెండ్ కాబట్టి. సో ఇక్కడ ఎవరు గ్రూప్ గేమ్ ఆడారు? నిజం చెప్పాలి అంటే ఈ టాస్క్ ని ఫస్ట్ టేస్టీ తేజ, తర్వాత రోహిణి, తర్వాత మళ్ళా పృథ్వీ, యష్మి ఇట్లా ఆడాలి. కానీ తను ఏం చేశాడు? ఫేవరెటిజం చూపించాడు. టేస్టీ తేజ చివరి వరకు ఉండి తనకి 50 పాయింట్లు రావాలి అని చెప్పేసి తనని ఫస్ట్ పంపించుకుని లాస్ట్ పంపించాడు. ఫస్ట్ పంపించాడు విష్ణుప్రియని, తను అవుట్ అయిపోయింది, తనకి 10 పాయింట్లు, యష్మికి 20 పాయింట్లు, 3 పృథ్వీకి 30 పాయింట్లు, 40 పాయింట్లు రోహిణికి. ఇప్పుడు రోహిణి పృథ్వీ కన్నా బాగా ఆడుతుందా? ఫిజికల్ టాస్క్ ఆడదు కదా. కానీ లాస్ట్ పంపించడం వల్ల తనకు 40 పాయింట్లు వచ్చాయి. And at the same time ఇక్కడ మనకి టేస్టీ తేజకి 50 పాయింట్లు వచ్చాయి. సో ఈ రౌండ్లో విష్ణుప్రియ అవుట్ అయిపోయింది గౌతమ్ వల్ల.